నమస్తే, welcome to Z B nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లాలో కమిషన్ల కోసం కకృతి పడి తీసుకువెళ్లాల్సిన ఆసుపత్రిని కాదని వేరే ఆసుపత్రికి తీసుకెళ్లి ఓ నిండు ప్రాణాన్ని బలిగొన్న అంబులెన్స్ డ్రైవర్ ను పోలీసులు అరెస్టు చేశారు. ప్రెస్ మీట్ ద్వారా ఏసీపీ ఆర్ ప్రకాష్ వివరాలను వెల్లడించారు. ఈ ప్రెస్ మీట్ లో ఇన్స్పెక్టర్ are Bassilal, SI ప్రశాంతులు పాల్గొన్నారు.
చెందిన వంశీకృష్ణ ఇరవై మూడు సంవత్సరాలు ఉంటాయి. వాళ్ళ సిస్టర్ సింధూజ లక్షెట్పేటకు పెళ్లి చేసి ఇవ్వడం జరిగింది. ఆమెకు ఇద్దరు పాపలు. ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజు లక్షెట్పేటలో యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అయిన వెంటనే ఆ ఇంజూర్డ్ పర్సన్ని గవర్నమెంట్ హాస్పిటల్ మంచిర్యాలకు తీసుకురావడం జరిగింది. అక్కడ ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత అక్కడి డాక్టర్ల సూచన మేరకు ఈ పేషెంట్ కొంచెం కండిషన్ సీరియస్ ఉంది, పై ఆసుపత్రికి తీసుకుపోండి, ఇంకా బెటర్ హాస్పిటల్ కానీ డాక్టర్ గారు రిఫర్ చేయగా కరీంనగర్ తీసుకుపోవడానికి పేషెంట్ యొక్క అటెండెంట్స్ వాళ్ళ తండ్రి మరియు ఇంకా బంధువులు కలిసి ఒక అక్కడ ఉన్న అందుబాటులో ఉన్న ఒక అంబులెన్స్ని మాట్లాడుకోవడం జరుగుతుంది. ఆ అంబులెన్సు డ్రైవర్ సాగర్, అతనిది నర్సింగాపూర్ జైపూర్ మండలం, ఇక్కడే వచ్చి ఉంటున్నాడు మంచిర్యాలలో. ఇతను సొంత ఒక అంబులెన్స్ కొనుక్కొని జీవనం సాగిస్తూ ఉన్నాడు. ఇక్కడ జరుగుతున్న తతంగం ఇక్కడనే జరుగుతూ ఉంది మొత్తం అంబులెన్స్ వ్యవస్థ. ఆ అంబులెన్స్లో పేషెంట్ని అడ్మిట్ చేసుకున్న తర్వాత వాళ్ళు అటెండెంట్స్ ఏమన్నారంటే కెల్విన్ హాస్పిటల్ కరీంనగర్కి తీసుకుపోండి అని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళ యొక్క నిర్ణయానికి, వాళ్ళు చెప్పిన దానికి వ్యతిరేకంగా తన సాగర్ యొక్క ఇష్టానుసారం వసుధ హాస్పిటల్ మంచిర్యాలకు తీసుకుపోవడం జరిగింది. అక్కడ దాదాపు అరగంట నుంచి ముప్పై గంట వరకు టైము వేస్ట్ కావడం జరిగింది. అక్కడ కూడా సరైన ట్రీట్మెంట్ అందకపోయేసరికి మళ్ళీ వాళ్ళు కూడా కరీంనగర్ పంపించడం జరిగింది. కరీంనగర్ వీళ్ళు చెప్తా ఉన్నారు కెల్విన్ హాస్పిటల్ వెళ్దామని. మరి వీళ్ళ మాట వినకుండా ఈ డ్రైవర్ తనకు తెలిసిన, తనకు ఎక్కడైతే కమిషన్ వస్తుందో అక్కడికి అకీరా హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ ఒక దాదాపు ఇరవై నుంచి నలభై నిమిషాల వరకు మళ్ళా ట్రీట్మెంట్ చేసినట్టు చేసి తర్వాత అక్కడ కూడా కాకపోయేసరికి మళ్ళీ కెల్విన్ హాస్పిటల్కు తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ డాక్టర్లు పరీక్షించిన తర్వాత డాక్టర్లు పరీక్షించిన తర్వాత ఈ బ్రెయిన్ డెడ్ అయింది. ఒక గంట ముందు, ముప్పావు గంట గంట ముందు వస్తే సర్వైవ్ అయ్యేది, కాకపోతే ఇప్పుడు బ్రెయిన్ డెడ్ అయిపోయింది, మేము ఏం చేయలేమని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు ఏడ్చుకుంటూ అదే అంబులెన్స్లో గవర్నమెంట్ హాస్పిటల్ మంచిర్యాలకు మళ్ళీ తిరిగి తీసుకురావడం జరిగింది. ఆమె ఫస్ట్ రోజు చనిపోవడం జరిగింది. ఇది బాధాకరమైన విషయం. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఇంతకుముందు కూడా మేము ప్రెస్కు అంబులెన్స్ డ్రైవర్లందరినీ ఓనర్లను పిలిపించి, మేము ఇంతకుముందు కూడా ఒక లేడీ వాళ్ళ భర్త మేషన్ పని చేస్తూ ఉంటాడు, బిల్డింగ్ మీదకి వెళ్ళి పడి చనిపోయినాడు. ఈ ఇదే ఇట్లనే అయితే ఒక వాళ్ళు ఒక హాస్పిటల్కి తీసుకుపోమని ఇంకో హాస్పిటల్ తీసుకుపోతే అతను కూడా చనిపోవడం జరిగింది. సో ఈ కాసుల కక్కుర్తి కొరకు ఈ అంబులెన్స్ డ్రైవర్లు ఓనర్లు ఆశపడి పేషెంట్ల ప్రాణాలని గాలిలో వదిలేస్తూ ఉన్నారు. సో నేను ఆ రోజు మా డీసీపీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము కౌన్సిలింగ్ చేయడం జరిగింది. సార్ మేము అట్లా చెయ్యమని చెప్పడం జరిగింది. దాదాపు అరవై అంబులెన్స్లు అసోసియేషన్ ప్లస్ నలభై అన్అఫీషియల్గా ఉన్నాయి, వంద అంబులెన్స్లు ఉన్నాయి. కానీ ఇక్కడ జరుగుతున్న ఇది వ్యవహారము కేవలం ప్రైవేట్ హాస్పిటల్స్ కొంతమంది, నేను అందరినీ అనట్లేదు, ప్రైవేటు డాక్ హాస్పిటల్స్ ప్రైవేటు వ్యక్తులు నిర్వహించి డాక్టర్లని అద్దెకు తీసుకొచ్చి నడుపుతున్న వాళ్ళ వాళ్ళ మీద చాలా కంప్లైంట్స్ ఇలాగా వస్తూ ఉన్నాయి. కొంతమంది, అంతమంది కాదు. సో ఈ కమిషన్ ముప్పై పర్సెంట్ కమిషన్ ఇస్తారంట. మళ్ళీ ఈ వ్యక్తి ఈ వ్యక్తి నేను అఖిల నేనెందుకు వస్తుంటే ఇక్కడ వరకు, సారీ కెల్విన్ హాస్పిటల్ తీసుకుపోమంటే తీసుకురాలేదు, నువ్వు ఇక్కడికి తీసుకొచ్చినావు అంటే నేను చెప్పిందే నువ్వు వినాలే, నేను తీసుకుపోయిన హాస్పిటల్కు నువ్వు రావాలే, నాకు అక్కడ కమిషన్ వస్తుంది కాబట్టి నేను అక్కడికి తీసుకుపోతా అని నిస్సిగ్గుగా బెదిరిస్తున్నాడు. ఇది జరుగుతున్న వ్యవహారము. నేను ఇక ముందు చెప్తున్నా, ఎవరైతే కమిషన్లు ఇచ్చుకుంటూ ఇట్లా అమాయకమైన పేషెంట్ల ప్రాణాలు తీసేవారు ఎవరైనా కానీ చట్టరీత్యా వాళ్ళకు కఠినంగా శిక్షిస్తాము. అంబులెన్స్ డ్రైవర్లకు ఓనర్లకు నా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఈ ప్రాక్టీస్ మానుకోండి. ఇక నుండి వాళ్లకు కిరాయి కూడా ఇక్కడి నుంచి కిరాయి ఎంత తీసుకుంటారంటే కిరాయి కరీంనగర్కు, మంచిర్యాల నుంచి కరీంనగర్కు ఏడు వేలు అంట, అదే హైదరాబాద్ అయితే పది నుంచి పదకొండు వేలు అంట. అంటే కరీంనగర్ నుంచి మంచిర్యాల నుంచి కరీంనగర్కు తొంభై కిలోమీటర్లు అయితే కరీంనగర్ నుంచి హైదరాబాద్ ఒక వంద అరవై కిలోమీటర్లు. మీరే ఒకసారి ఆలోచించండి, అంటే ఎంత ఎంత వీళ్ళు అమాయకమైన ప్రజలు వాళ్ళ యొక్క సెంటిమెంట్ మీద కొట్టి వీళ్ళు డబ్బులు గుంజుతా ఉన్నారు. సో ఈ ఇట్లాంటి ఎవరైనా కానీ, ఎంత పెద్దోళ్ళు అయినా కానీ వదిలేది లేదు. చట్టరీత్యా వాళ్ళకు శిక్ష పడాల్సిందే. ఇప్పుడు ఇతని మీద, సాగర్ అనే వ్యక్తి మీద కేసు రిజిస్టర్ చేసి అతనికి జైలు పంపుతున్నాము. ఇక ముందు కూడా ఎవరైనా ఇలాంటి ప్రాక్టీస్ చేసినట్టయితే తప్పకుండా వాళ్ళని జైలు పంపుతాము. దయచేసి ప్రైవేట్ హాస్పిటల్ నడుపుతున్న అందరికీ మా విజ్ఞప్తి, ఇలాంటి ప్రాక్టీస్ని దూరం పెట్టండి. నిజాయితీగా వాళ్లకు సేవ చేసే ప్రయత్నం చేయండి. ఏదైతే మినిమం ఛార్జెస్ ఉన్నాయో మీకు కావాల్సిన న్యాయబద్ధంగా ఎంతైతే తీసుకుంటారో అంత తీసుకోండి. కానీ ఇన్సెంటివ్స్ ఇచ్చుకుంటే వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు గుంజి అమాయకమైన ప్రజల్ని ప్రాణాలు తీసే పరిస్థితి తీసుకురాకండి.